Hello my dear winners, my dear champions, my dear great great learners. So డబ్బు సంపాదించడం నేర్చుకోవడం కంటే ఆ డబ్బుని ఎలా కాపాడుకోవాలో, ఎలా నిలుపుకోవడం నేర్చుకోలేకపోతే మీరు జీవితాంతం ఎంతో కష్టపడి సంపాదించిన మీ డబ్బు కూడా వృధా అయిపోతుంది. మీరు ఆ డబ్బును ఫ్రీడమ్గా ఎంజాయ్ చేయలేరు my dear friends. So ఇప్పటి యువత ఎక్కువగా చేసే తప్పేంటంటే అవేర్నెస్ లేకపోవడం వల్ల డబ్బు సంపాదించడమే గమ్యం అని అనుకుంటారు. కానీ ఆ డబ్బు వస్తే వెంటనే ఖర్చు చేస్తాం విచ్చలవిడిగా, ఒక ప్లాన్ లేకుండా, ఒక క్రమబద్ధీకరణ లేకుండా, ఒక ప్లానింగ్ లేకుండా, సేవింగ్స్, ఇన్వెస్ట్మెంట్స్ లేకుండా లైఫ్ స్టైల్ మొత్తం పెంచుకేసుకుంటారు. 20,000 జాబ్ వస్తే 40,000 ఫోన్ కొంటాడు, 50,000 జాబ్ వస్తే 10 లక్షల కారు కొంటాడు. చివరికి డబ్బు ఉంది కానీ టెన్షన్ పెరిగిపోతున్నది అనే సిచ్యువేషన్ అనిపిస్తుంది కదా. దీనికి సొల్యూషన్ చాలా సింపుల్ my dear friends. సంపాదించిన డబ్బులో, మీ శాలరీలో, మీ బిజినెస్లో 30% సేవ్ చేయండి. చిన్న మొత్తమైనా పర్లేదు, ఇన్వెస్ట్మెంట్ ప్రారంభించండి. ఖర్చుకు ముందు ఇది అవసరమా లేదా, ఇది నా కోరికనా, ఇది నిజంగా నీడుందా లేదా అని మీకు మీరే ప్రశ్నించుకోండి. 24 అవర్స్ ఆ కొనే ముందు ఒక్కసారి మీరు ఆలోచించుకుంటే నిజంగా మీది అది మీకు అవసరమా లేదా తెలుస్తుంది. ఇలా చేస్తే డబ్బు అనేది మీకోసం పనిచేస్తుంది. మీరు డబ్బు కోసం కాకుండా ఆ డబ్బే మీకు ఎలా ఉపయోగంగా పనికొస్తుందో మీకు కరెక్ట్ ఇన్ఫర్మేషన్ వస్తుంది. ఇప్పుడు మీరు చెప్పండి, మీరు డబ్బు సంపాదించే పైన ఎక్కువ ఫోకస్ చేస్తున్నారా లేక దాన్ని నిలుపుకోవడం పైన? కామెంట్ చేయండి. మరిన్ని finance, life transformation secrets, wealth secrets తెలుసుకోవాలనుకుంటే నా ఛానల్ రవి సిద్ధుల టాక్స్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఎందుకంటే డబ్బు మాత్రమే సంపద కాదు my dear friend, freedom and peace of mind కూడా సంపదే. Thank you, thank you so much. Signing off, Ravi Siddula.